భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం ఒడ్డు రామవరం గ్రామాన్ని సందర్శించిన కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ బొగ్గు, ఆవు పేడ, ఆవు మూత్రం మందుల తయారీ విధానాన్ని తెలుసుకుని రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ వెంకటేశ్వర్లు, పద్దం నాగరాజు, సైదులు, బానోత్ శంకర్, కొండ్రు సురేష్, తాటి ప్రసాద్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
దూరంగా వెళ్ళిపోతుంది.
ఆ! ఇది వేసుకొని మనం ఆ!
అప్పుడప్పుడు చూసి వాటర్ కొట్టేస్తాం
అంతే అంతే. సో, నా ఉద్దేశ్యం ఏముందంటే దీనికి ఇంకా పర్ఫెక్షన్‌కి తీసుకోపోదాం. సో that ఇక్కడ కంటిన్యూయస్‌గా ఉండాల్సిన అవసరం ఉండొద్దు. రెండోది ఏముందంటే ఇప్పుడు మనకి కలుపు ఉంటది కదా!
సార్.
మన ఆహ్, రోడ్ ఆనుకొని పిచ్చి మొక్కలుంటాయి.
ఆ!
కలుపు ఉంటది. సో, మన ఆహ్, ప్రతిరోజు కష్టపడి వర్కర్స్ తీస్తారు దానికి.
అవును సార్.
తీసిన తర్వాత పక్కనే పెడతారు.
అవును సార్.
ఏమైతది? ఆహ్, మళ్ళీ అక్కడి నుంచి ఆ విత్తనాలు పడి మనము ఆహ్, జస్ట్ క్రమంగా అది తీసుకొచ్చి ఇక్కడ కాల్చినామనుకోండి, దాంతో ఇది తయారైతది.
హ్మ్.
సో, ఇప్పుడు ముఖ్యంగా ఏమవుతుంది, శాస్త్రవేత్తలు, మేధావులు వాళ్ళు అడిగితే రీసెర్చ్, రీసెర్చ్ అంటారు. అసలు అది ఆ రీసెర్చ్ తెలుసుకునే వరకు మన సమయం దాటిపోతది. సరే రండి. ఇప్పుడు ఇది
కలెక్ట్ చేసుకొని అవి తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నాం సార్.
ఇవి ఆటోమేటిక్ బజార్లో ఎమ్మటి కొట్టేసుకుంటారు కదా సార్. వాళ్ళకి కా పనికి రాని కొమ్మలు అయన్నీ కొట్టేసుకుని మేము
హ్మ్.
దానివల్ల మనకి ఊరు క్లియర్ అవుతుంది, ప్లస్ మనం దీన్ని బయోచార్ కింద యూజ్ చేస్తున్నాం.
తీసుకొస్తాం. తీసుకొచ్చి మేము స- ఆ కొమ్మలు లాంటివి సైడ్ పెట్టేస్తాం. ఈ మిగతాయి సెగ్రిగేషన్ చేసేసి ప్లాస్టిక్ ప్లాస్టిక్ వైపు చేసుకుంటాం.
ఇది మనం ఎక్కడో తీసుకొచ్చినవి కాదు, గత ఇళ్లలో ఉన్న
మళ్ళీ
మూడు అంశాల గురించి మనం ఆహ్, కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఓకేనా? రెండు మీకు అది దాహం వస్తది. సో, ఇప్పుడు ఆహ్,
సార్ ఇది రెండు డబ్బాలు, ఇది ఆవు పేడే సార్.
హ్మ్.
మళ్ళీ దీన్ని స్టోరేజ్ పోసావా సార్?
ఆ! పర్లేదు. ఆ! పెట్టండి.
పెడతాం సార్.
No problem. అక్కడ
సరిపోద్ది.
సరిపోయింది సార్. మళ్ళీ
సరిపోతది. సరిపోతది. రెండు డబ్బాలు ఆవు పేడ.
ఇది అవును సార్.
ఆవు పేడనా? బర్రె పేడనా ఇది?
లేదు సార్, ఆవు పేడ, ఆవు పేడ సార్.
ఎండింది సార్, ఎండిపోయిన పేడ సార్.
హండ్రెడ్ లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ ఇది ఆవు పేడ.
బర్రె పేడ పెడితే ఏమైతది? ఆ! పెడితే ఏమైతది?
ఏం వాడచ్చు సార్.
ఏమో సార్, అది ఇది ఆవు పేడ కావాలి సార్.
అంటే ఆవు పేడ అన్ని చోట్ల దొరకదు.
దొరక్ దొరకదా?
దొరకదు. అంత క్వాంటిటీ
దొరకదు కదా!
అవును, ప్రజెంట్ అయితే మా జీపీలో ఉన్నాయి సార్
దొరకదు. దొరకదు.
ఉంది.
ఆవులు.
ఉంది. సరే.
ఆ, ఉన్నాయి కదా.
ఓకే. సరే ఇంకా మిక్స్ చేయాలి అంతే.
మిక్స్ చేయాలి సార్. మిక్స్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది కూడా గోమూత్రమే సార్.
ఆహాహాహా!
సరిపోతుంది.
ఆ, సరే.
కలుపు మొత్తం కలుపు.
హ్మ్. దగ్గర తీసుకోండి.
ఉమ్, సరిపోతుంది.
అంటే ఈ ప్రయోగం ముందు చేశారా? లేదా ఇప్పుడు చేస్తున్నారా?
లేదు లేదు సార్, ఇప్పుడే.
లేదు సార్, ఇప్పుడే చెప్పారు సార్ చేద్దామని అన్ని రెడీ చేస్తాం.
లే.
సరే, సరే, సరే.
చేస్తాం సార్, కంపల్సరీగా చేస్తాం.
కానీ దీనికి then ఎట్లా వాడాలి?
ఇప్పుడు మాన్యూర్స్లో వాడే వీళ్ళు మాన్యూర్స్ వాడతారు కదా సార్,
ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టిన
ఆ!
ఫెర్టిలైజర్స్ దాంట్లో మిక్స్ చేసి వాడుతున్నారు.
ఇది ఇలాగా కలిపేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఒక లిక్విడ్ లెక్క సార్, లిక్విడ్ అన్నట్టే.
హ్మ్.
ఆ, దాన్ని మామూలు చెట్లకి
నర్సరీ ఉంటే నర్సరీలో వేస్తున్నాం సార్, లేదంటే మామూలు పాదుల్లో ఉంటే పాదులు
చెట్ల పాదుల్లో వేయాలి.
ఉమ్, అవును.
వేస్తున్నాం.
అదేవిధంగా ఒకవేళ రైతులు ఇప్పుడు మామూలు అంటే ఎక్కువ మొత్తంలో మనం బొగ్గు తయారు చేస్తుంటే యూరియా కానీ ఏదైనా రైతులు ప- పత్తి పొలాల్లో వాటిలో వేసుకున్నప్పుడు మనం బొగ్గు ఇస్తున్నాం సార్. వాళ్ళు బొగ్గు ఇస్తే వాళ్ళు యూరియాలో కలుపుకొని వేసుకున్నట్టయితే.
ఇది వేయటం వల్ల తేమ శాతాన్ని ఎక్కువ ఆపేసేసి భూమిలో ఈ ఎండకి ఆవిరి కాకుండా కూడా ఆ ఎరువుని కాపాడగలం సార్.
మనం వేసే ఎరువు, అంతకుముందు వేసిన ఎరువు
బరాబర్ చెప్పారు. మీరు ఏం ఏం పని చేస్తారు?
ఎఫ్ఏ గారు సార్, మా జీపీ అంతా.
సార్, నేను ఎంపీడబ్ల్యూ సార్, నేను పంచాయత్ సెక్రటరీ.
గుడ్ గుడ్ గుడ్. నాక దీనికి ఎట్లా వాడుకోవడం అని ప్రశ్న. ఇప్పుడు ఇది మనం ఈ స్లరీ లాగా తయారు చేసాము, అంటే ఒక పేస్ట్ లాగా అనుకోవచ్చు. ఇప్పుడు ఇది మన నర్సరీ బెడ్కి పనికి వస్తుంది. విత్తనాలకి మనం నర్సరీ తయారు చేయాలనుకోండి, లేదా మనము ఇప్పుడు దీనికి ఎట్లా వాడాలని పెద్ద ప్రశ్న.
ప్రైమరీ బెడ్స్.
అవును సార్.
ఇప్పుడు తయారు చేసాం కానీ ఇప్పుడు మన రైతులందరికీ ఏం అలవాటు ఉంది, తైవాన్ స్ప్రేయర్ వేసుకొని తిరగడం. ఇది వాళ్ళు అట్లా వేయలేరు కదా.
లేదు.
సో మనము అది ఎట్లా మ్యాచ్ చేయవచ్చు అని ఒక ప్రశ్న. సో ఇప్పుడు బయోచార్ది ఎట్లా ఉంటుందంటే హెక్టార్కి ఇన్ని టన్నులు అంటారు. ఇప్పుడు అంత టన్నులు మనము తయారు చేయాలి.
తయారు చేయాలి.
తయారు చేయాలంటే నిరంతరంగా ఇది చేసుకుంటూ పోవాలి.
చేయాలి.
సో ఆ టన్నులు టన్నులు చేస్తే then మనం అప్పుడు టన్ను వారీగా అమ్మొచ్చు రైతులకి. Right, point number one. ఆ పద్ధతి మనకి చాలా కఠినంగా అవుతుంది, పెద్ద ఎత్తున చేయాల్సి వస్తుంది. అంటే ఇవన్నీ కంపార్ట్మెంట్స్ అట్లా మార్చేయాల్సి వస్తుంది. అది పద్ధతి నంబర్ వన్. పద్ధతి నంబర్ టూ ఏముందంటే శాతం కలిపేయాలి ఇది. అంటే దీనికి ఏం చేయాలంటే సి ఆవు మూత్రంలో ఆల్రెడీ నత్రజన ఉంది. ఇప్పుడు ఈ బయోచార్కి మనము దాంట్లో నానపెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ దీనికి ఇట్లా మొత్తం తయారు చేసినాక ఇట్లా ఇట్లా స్ప్రేయింగ్ లాగా చల్లేసి కలిపేసి వదిలేయాలి అంతే.
చల్లి చల్లేసేసి కలపాల.
ఆ వదిలేసిన తర్వాత ఏం చేయాలంటే ఇరవై శాతం మిక్స్ చేయాలి యూరియాతో. ఇప్పుడు సపోజ్ మనము వంద కిలో యూరియా వాడామనుకోండి, దాంట్లో ఇరవై కిలో ఇది కలిపేయాలి. సో రైతు ఏమంటారంటే దీంతో నాకేం లాభం. సో ఏమవుతుందంటే మీరు అన్నట్టు ఆ యూరియా మనం ఏం చేస్తున్నాము, ఇప్పుడు ఇది మొక్క ఉంది, మొక్క పక్కన మన రైతన్న పోయి యూరియా దానాలు వేశాడు. ఇప్పుడు ఏమవుతుంది, మన ఎండతో ఆవిరైపోతుంది యూరియా. సగం యూరియా ఎండలో వెళ్ళిపోయింది, సగం ఏమవుతుందంటే రాత్రి సమయంలో మన మంచుతో మంచుతో కిందికి వెళ్ళిపోతుంది. అయితే ఏమవుతుంది, కిందికి ఆ మొక్కకి కొంత దొరుకుతుంది, మిగతా అంతా భూమిలోకి వెళ్ళిపోతుంది. సో అసలు మనం వేసే యూరియాలో ఒక ఇరవై శాతమే దానికి పోతుంది. అది ఎట్లా ఉందంటే ఇప్పుడు మనకి పిల్లలకి పాలుతో స్నానం చేసినట్టు ఉంది. నా మొక్క అంటే పిల్లలు, అండ్ దానికి మనము ఆ అనేసి స్నానం చేస్తున్నాము. ఎంత నోరులో పోయిందో అంత కడుపులో పోతుంది, మిగతా అంతా స్నానం అవుతుంది.
వేస్ట్ వేస్ట్ అయిపోయింది.
అది చేస్తున్నాం మనం.